హలో గాయ్స్, ఇవాళ అయితే మేము శ్రీ జగన్నాథ్ టెంపుల్కి వచ్చాము. సో మనం త్వరగా లోపలికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉందో చూసేద్దాం రండి. రెండు బొమ్మలు అయితే ఉన్నాయి. గజస్తంభం కూడా చాలా పెద్దగా అండ్ చక్కగా ఉంది. ఎంట్రీలోనే ఫుల్ పాజిటివ్నెస్ వచ్చేసింది నాకైతే, ఓన్లీ పాజిటివ్ వైబ్స్. ఇక్కడ స్టార్టింగ్ అందరూ దీపాలు పెట్టి మొక్కుకుంటున్నారు. నేనైతే ఇంకా అలా గంట కొట్టేసి లోపలికి స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ మెయిన్ ఉప ఆలయాలు ఉన్నాయి. మెయిన్గా అయితే ఒక ఆలయం, కానీ ఎక్కువ ఉప ఆలయాలు ఉన్నాయి. లైక్ టెంపుల్ చుట్టూ ఉప ఆలయాలు ఉన్నాయన్నమాట. ఆంజనేయ స్వామి కానీ, వినాయక స్వామి కానీ, అమ్మవారు కానీ, ఇలా సపరేట్ సపరేట్ ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. టెంపుల్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంది. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. నార్మల్గానే టెంపుల్ రెడ్ కలర్లో సూపర్గా ఉంటుంది. ఇంకా ఆ నైట్ టైంకి లైటింగ్ వల్ల ఇంకా చాలా చాలా బాగుంది. నాకైతే ఫుల్ నచ్చేసింది అనమాట. ఇంకా నేనైతే మెయిన్ ఆలయంలోకి వెళ్ళిపోయాను. అక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ అలో లేవు కాబట్టి వీడియోస్ తీయలేదు. ఒక సైడ్ నుంచి ఎంట్రీ ఉంటే ఇంకొక సైడ్ నుంచి ఎగ్జిట్ ఉంది. సో అలా వెంటనే దర్శనం అయిపోయింది నాకైతే. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఈ స్వామిని. ఈ టెంపుల్ ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ్ టెంపుల్ రెప్లికా అంట. 2009లో ఇది హైదరాబాద్లో కట్టారంట. ఇది కట్టడానికి కూడా ఒడిశా నుంచి ఆర్కిటెక్ట్స్ అండ్ మిగతా వాళ్ళందరూ ఇక్కడే వచ్చి హైదరాబాద్లో కట్టారంట. ఈ టెంపుల్ గురించి నాకు అంతగా తెలియదు. If in case మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం అండ్ పక్కన కొన్ని లింగాలు అయితే ఉన్నాయి. చాలా బాగుంది టెంపుల్ అయితే. వ్యూ అయితే నైట్ టైం సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా నైట్ టైం విజిట్ చేయండి. నేను హారతి టైంకి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు హారతి ఇస్తూ ఉన్నారు. ఆ హారతి చాంటింగ్ అయితే నేను వెళ్ళి రిటర్న్ అయ్యే వరకు వినిపిస్తూనే ఉంది. చాలా బాగుంది. కరెక్ట్ టైంకి వెళ్ళాను అనిపించింది. నైట్ టైం వెళ్ళేసరికి ఇంకా లైటింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఎల్ఈడి లైటింగ్స్తో సూపర్గా చేశారు. ఓవరాల్గా నాకైతే టెంపుల్ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. టెంపుల్ అండ్ ఉపాలయాల డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అవి ఓన్లీ రాళ్ళతోనే కట్టారంట. దాని మీద శిల్పాలు, విగ్రహాలు చెక్కి ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడ్డానికి. ఆ లైటింగ్స్ ఇంకా మరింత అందాన్ని తీసుకొచ్చాయి అక్కడ.
ఇంకా టెంపుల్ అంతా చూస్తూ తిరుగుతూ వెళ్తూ ఉంటే కొంచెం ముందుకు వెళ్ళగానే భగవద్గీత కనిపించింది. ఆ భగవద్గీత చూసి చదవాలనుకున్నాను, బట్ ఫుల్ క్రౌడ్ ఉంది, చదవలేకపోయాను. బట్ అది ఎందులో నుంచి తీసుకున్నారు, ఏ శతాబ్దం అన్నీ అక్కడ మెన్షన్ చేసి ఉన్నారు. సో మీరు ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా చూడండి. అక్కడ ఉన్న భగవద్గీత అయితే వచ్చేసి 18th chapter essence of Bhagavad Gita. ఈ టెంపుల్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఎవ్రీ ఇయర్ జూన్లో రథయాత్ర చేస్తారంట. ఆ రథయాత్ర కోసం ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ ఆ రథయాత్ర మాత్రం చాలా బాగా జరుగుతుందని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అక్కడ జరిగే రథయాత్ర కోసం అక్కడ హుండీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. మంత్రాలు అయితే కంటిన్యూస్గా చదువుతూనే ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.